అందరికీ వందనములు. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నిన్న సేవ్ ఆఫీస్కి వెళ్ళాను కదా, అక్కడ నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. అసలు నేను అక్కడే లాంగ్ వీడియో షూట్ చేయాల్సింది, మిస్ చేశాను. ఎందుకో బయటకు వెళ్తే వీడియోస్ చేయడానికి ఏంటో భయం నాకు. అవి షూట్ చేస్తే నాకు తగ్గట్టే ఉంటారు బయట ఉండే వాళ్ళు కూడా. అయితే నేను సేవ్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు, మనకి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము లంచ్ టైంకి వెళ్ళాము. వెళ్ళినప్పటికే 2 అయింది. 2:30తో లంచ్ క్లోజ్ అయిపోతుంది. ముందు లంచ్ టోకెన్ తీసుకున్నాం. 160 రూపీస్ ఒక్కొక్క మీల్ పడింది. నేను అక్క తిన్నాము. ఎక్కువని అక్క అనింది, కానీ నాకు అనిపించింది, తర్వాత అనిపించింది ఒక బిర్యానీ ఇంత కాస్ట్ ఉండదు కదా, మరి ఆర్గానిక్గా పండించినప్పుడు అంతలా ఉంటుందని చెప్పి. అసలు ఆ లంచ్ కోసమే చాలామంది వెళ్ళి అక్కడ తింటారు. చాలా ఐటమ్స్ ఇచ్చారు 160 రూపీస్కి. నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా. నేను స్పీడ్ స్పీడ్గానే చెప్తాను, ఎందుకంటే అనే లోపు 10 మినిట్స్ అయిపోతుంది ఈజీగా. వెళ్ళినప్పుడు వాళ్ళు మమ్మల్ని అడిగారు, మీకేమైనా ఎక్స్పీరియన్స్? మాకేం లేదండి ఎక్స్పీరియన్స్, ఎంటీ ఎక్స్పీరియన్స్ అని అన్నాను. అయితే తర్వాత వాళ్ళు చెప్పారు, ఐదంచెల విధానం మీకు లాంగ్ ఉంది కదా, కొంచెం 50-60 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి ఐదంచెల విధానానికి వెళ్తే బాగుంటుంది, అన్నీ పండుతాయి, 1-2 రోజులు మీరు వెళ్ళకపోయినా 1 వీక్ వెళ్ళకపోయినా సర్వైవ్ అయ్యే చెట్లు ఉంటాయని. నేనైతే లాంగే కదా అని చెప్పి ఫ్రూట్ మొక్కలు ఎక్కువ పెడదామని అనుకున్నాను. ఆకుకూరలు కూరగాయల మీద తక్కువే ఉండే నాకు ఇంట్రెస్ట్, ఎందుకంటే లాంగ్ ఉంటుంది, తీసుకువెళ్ళడానికి కూడా నేను ట్రాన్స్పోర్ట్ మీద ఎవరి మీద డిపెండ్ అవ్వాలి అని. ఇప్పుడు అనుకున్నాను 4 వీలర్ కూడా ఖచ్చితంగా నేర్చుకోవాలని. నాకు 2 వీలర్ కూడా రాదు. 4-5 మంత్స్ బ్యాక్ నేర్చుకున్నాను. చర్చికి వెళ్ళడానికి ర్యాపిడో బుక్ చేస్తే అదేమో గంట లేట్ అవుతుంది, నాకు లేట్గా వెళ్ళడం ఇష్టం ఉండదు, అందుకనే నేను అది నేర్చేసుకున్నాను. ఇంకా నేర్చుకుని చర్చ్ వరకు వెళ్ళిపోతున్నాను. నాకు ఇంట్రెస్ట్ ఉంటేనే నేను ఏ పనైనా చేయగలను, లేదంటే అది చేయలేనండి. అది నాకున్న పెద్ద వీక్నెస్ అనమాట. అది అవసరమైనా సరే నాకు ఇంట్రెస్ట్ ఉంటేనే నేను చేస్తాను దాన్ని. అలాగే ఇంట్రెస్ట్తో కొనుక్కున్నదే ఈ భూమి. నేను పెట్టిన ఇంట్రెస్ట్ ఇంకా తర్వాత మా అక్క పెట్టింది, కానీ మిగతా ఎవరికి అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు అక్కడికి వెళ్ళి చేసి. ఇప్పుడు ఈ బిజీ లైఫ్లో మాకే టైం దొరకట్లేదు, అక్కడికి వెళ్తే ఎట్లా అది అని. అందులో డీజిల్ కూడా ఎక్కువైపోతుంది. ఎందుకంటే ఒకటి వద్దు అనుకున్నప్పుడు నేనైతే ఎంత ఇంట్రెస్ట్గా ఉంటానో అవతల వాళ్ళు ఇంట్రెస్ట్ లేనప్పుడు దానికి పెట్టే 1 రూపీ అయినా కూడా అది వేస్ట్ ఆఫ్ మనీ అని వాళ్ళు కన్సిడర్ చేస్తారు. సేమ్ నేను ఇప్పుడు నాకు ఇష్టం లేని పని ఎవరైనా చేస్తున్నారు అనుకోండి, దానికి పావలా పెట్టినా వేస్టే అన్నట్టు మా ఇంట్లో కూడా అలానే అంత దూరం వెళ్తే డీజిల్ కూడా వేస్టే కదా అని అన్న ఆలోచనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే 2000 డీజిల్కే అయిపోతుంది కాబట్టి. అందుకనే నేను కమర్షియల్ పర్పస్ అని చెప్పాను ఆయనకి. ఎందుకంటే కొన్ని సేల్ చేసే థాట్ కూడా నాకు ఉంది. ఇప్పుడు నేను ఎక్కువ ఏం సేల్ చేయవసరం లేదు, వచ్చిన వాటిని బయట ఎంత ఉంటాయో దాని మీద ఒక 5 రూపీస్ ఎక్స్ట్రా వేసి అమ్మినా చాలు, లేదంటే సేమ్ కాస్ట్కి అమ్మినా చాలు. ఎందుకంటే ఉత్తిగా పోయే కన్నా ఇప్పుడు ఈ 2 ఫ్యామిలీస్ కలిపితే 8 మెంబర్స్ ఉంటాము, వాటికి ఎక్కువ అయిపోతుంది. మనం పండించే భూమిలో మనం పండించేది మనకి ఎక్కువైపోతుంది అనమాట. ఆ ఎక్కువైపోయింది మనం ఏం చేస్తాం, పడేయలేము. అలాగని ఎంతో దాని మీద ఎంతో కష్టపడి ఖర్చు పెట్టి పండిస్తాము, దాన్ని బయట వేరే వాళ్ళకి అమ్మడం బెటరే కదా. అందుకని నేను కమర్షియల్ పర్పస్ అని చెప్పాను. అదే రీజన్ అనమాట, కమర్షియల్ పర్పస్ అని చెప్పడానికి అదే రీజన్. అమ్మే ఉద్దేశం ఉంది, ఎందుకంటే ఆ మాట అన్నప్పుడు ఏమంటారు, ఒక థాట్ చెప్తాను మీకు. ఇప్పుడు అక్కడి వరకు కొనేసాము. అక్కడి వరకు వెళ్ళడానికి డబ్బులు మీ బాబు ఇస్తాడా అంటే, నేనన్నాను మా హస్బెండ్‌తో, దీనికి మా బాబు ఏం అవసరం లేదు, నేనే సరిపోతాను అని అన్నాను. నేనే ఎట్లాగా అని ఆలోచిస్తే సేల్ చేసేది పక్కాగా, అంటే ఏదో సేల్ చేసేద్దాం అని కాకుండా ఇలా సేల్ చేయాలి, ఈ విధంగా సేల్ చేయాలని కొన్ని థాట్స్ నాకున్నాయి. తర్వాత నేను ఎక్స్ట్రాగా వచ్చిన దాన్ని సేల్ చేస్తానన్నమాట. అలాగా అంటే నేను జోక్గా చెప్పాను, మా హస్బెండ్ ఇలా అన్నారు, కానీ నిజంగానే అన్నారు. నా ఆన్సర్ కూడా అదే అనమాట, దీనికి నా బాబు అవసరం లేదు, నేనే సరిపోతాను అని. అయితే అదొకటి. మనకి ల్యాండ్ మనం వెళ్దాం అనుకున్నాం కదా పొలానికి, ఆ పొలం అమ్మిన హస్బెండ్ వాళ్ళ వైఫ్కి బాగాలేదు, మెడికల్ ఎమర్జెన్సీ ఉంది, నెక్స్ట్ వీక్ వెళ్దాం అన్నారని మళ్ళీ నెక్స్ట్ వీక్ పోస్ట్పోన్ అయింది. నాకున్న ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉండదు కదండి, నాకంటే ఫస్ట్ టైం చూసుకోవాలని నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. అక్కడ ప్రేయర్ చేసి ఫస్ట్ ఒలివ మొక్క పెట్టిన తర్వాత ఫర్దర్గా స్టార్ట్ చేస్తాను. దేవుడి దయ వలన నేను చేయలేను, నాకు తెలుసు అది, కానీ దేవుడి దయ వలన పెస్ట్లు అవి తక్కువ వచ్చి కొంచెం నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉండే వాతావరణం దేవుడు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నా ఇంట్రెస్ట్తో కొన్నాను కాబట్టి అది ఫెయిల్ అయితే నాకే బాధ అనమాట, చాలా సిగ్గుగా అనిపిస్తుంది. అందుకనే దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా చేస్తున్నాను నేను. అది అక్కడికి వెళ్ళిన తర్వాత పాలేకర్ గారి బుక్స్ కోసం వెళ్ళిన తర్వాత విజయరామ్ గారు లేరు అక్కడ. లంచ్ చేసాము, కొన్ని విత్తనాలు తీసుకున్నాము, కొంత ఇన్ఫర్మేషన్ చెప్పారు. అదే 5 లేయర్స్ మెథడ్ చూపించారు. నేను అన్నాను ఇలా 5 లేయర్స్ వేసి సక్సెస్ అయిన వాళ్ళు డైరెక్ట్గా చూడడం వేరు కదండి, అట్లా చూడడానికి వెళ్ళొచ్చా అని అంటే వెళ్ళొచ్చు మీరు, దగ్గరలో ఉన్న ఇద్దరు కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చారు. ఒకరిని కాంటాక్ట్ చేశాను, వాళ్ళు లొకేషన్ పెట్టారు, రమ్మన్నారు. ఎప్పటికప్పుడు సండే రమ్మన్నారు. మ్యాక్సిమం మెయిన్ రైతు ఉంటారంట సండే రోజున. నాకు సండే అవ్వదని నేను అనుకున్నా. ఒకసారి చర్చ్లో కనుక్కుంటాను, ఏదైనా వాళ్ళు కండక్ట్ చేస్తారు కదా సమ్ ప్రోగ్రామ్స్ లాంటివి, అప్పుడు నాకు కొంచెం అక్కడ టైం వేస్ట్ అనిపిస్తుంది. అదేదో అప్పుడు వెళ్ళడం, లేదు అని అంటే ఆ రైతు లేకపోయినా పర్వాలేదు, ఏదో ఒక రోజు ఖాళీగా ఉన్నప్పుడు సండే కాకుండా వెళ్ళాలి అని నేను అనుకున్నాను. అక్కడి వరకు అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం ఐదంచెలు వేసిన పొలాన్ని దగ్గరికి, రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం కంప్లీట్గా ఫుల్ వీడియో చేస్తాను. అదండి ప్రస్తుతానికి అయితే బుక్స్ చదువుతున్నాను, కొంత నాలెడ్జ్ పెంచుకుంటున్నాను. విజువల్గా కూడా వెళ్ళి వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్లు తెలుసుకోవాలని కూడా ఉంది. చెప్పాను కదా, ఎందుకంటే రీజను ఎందుకు మీకు ఇంత తపన అంటే ఇందుకనే నాకు కొంచెం భయంగానే ఉంది. కొంత మనం ఎప్పుడన్నా ఎప్పుడు లేని బాధ్యతను నెత్తి మీద పెట్టుకున్నప్పుడు, అందరూ వద్దంటున్నప్పుడు ఒక బాధ్యతను నెత్తి మీద పెట్టుకుంటున్నప్పుడు దానికి కొంచెం అటు ఇటు అవుతామని భయంగానే ఉంటుంది. యాక్చువల్లీ ఈ పొలం ఏంటి తెలుసా, నేను 2019-20 నుంచి పొలం కొనుక్కోవాలి అలాగ అలాగా ఎప్పటికన్నా మనకి ఈ లైఫ్ ఉండాలి అని అనుకుంటున్నప్పుడు నేను ఎప్పుడు దేవుడిని అడగలేదు. ఎందుకంటే ఇచ్చిందే ఎక్కువ అని ఎప్పుడు ఫీల్ అవుతాను. ఇంకా కొత్తగా అడగాలంటే నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పొలం లేకపోయినా నేను ఉండగలను, పొలం లేకపోయినా రక్షణ ఉంటుంది, ఇది లేకపోయినా ఏది లేకపోయినా నేను కోరే కోరికలు ఏది లేకపోయినా నేను ఇప్పుడు సఫిషియెంట్గా ఉన్నాను. ఇప్పుడు కొత్తగా ఇది నా ప్యాషన్, ఇది అంతే కదా, ఇప్పుడు ఇది అడగకపోతే ఏమైంది అని చెప్పేసి ఎప్పుడూ అడగను నేను. కానీ ఒకానొక రోజు నేను వెతుక్కోవడానికి కూడా ఎక్కడ వెళ్ళలేను. తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. పోనీ ఆ లాంగ్ ఎప్పుడైనా తెలంగాణలో లాంగ్ ఉన్న వాళ్ళని, కమ్యూనిటీలో ఉన్న వాళ్ళని అడిగితే అందరూ దూరం 200, 300 కిలోమీటర్లు ఉండే వాళ్ళే ఉన్నారు. కానీ 60, 70 కిలోమీటర్స్ ఉండే వాళ్ళు ఎవ్వరు లేరు. అయితే ఒక్క రోజు నాకు మధ్యాహ్నం బాగా గుర్తుంది. అన్ని సంవత్సరాలు ఎప్పుడు దేవుడిని అడగలేదు నేను. ఇలా ఉంటే బాగుంటుంది అని అనుకున్నాను. కానీ ఒకరోజు నాకు మధ్యాహ్నం పూట రోజు ఇదే లైఫ్, తినడం, పడుకోవడం, లేవడం, ఇదే లైఫ్ అయిపోయింది. నాకు ఇలాగే అడిగాను నేను, నాకు తెలియదు దేవుడు, ఇలా పట్టుకుని నాకు తెలియదు దేవుడా, నాకు కావాలి, నాకు ఇవ్వు, నేను అడుగుతున్నాను ఇప్పుడు అని ఒక్కరోజు అడిగాను. ఎలా అడిగానంటే ఒక తండ్రిని ఒక కూతురు అడుగుతుంది కదా, సేమ్ అలాగే అడిగాను. నేనేం ప్రేయర్ చేయలేదు, మోకాళ్ళు వేయలేదు, పెద్దగా ఏం చేయలేదు, నేను ఒక్కసారి అడిగాను. నేను అనుకుంటాను ఇప్పుడు వరకు ఇచ్చినవి చాలు, ఇంక కొత్త ఏం అడుగుతామని. నాతో అవ్వట్లేదు, ఇంకా నువ్వు ఏదో ఒకటి చేయి, నాకు కావాల్సిందే, నాకు పొలం కావాల్సిందే. ఆ నెక్స్ట్ డేనే నాకు ఆ పొలం నాకు తెలిసిన వాళ్ళే సేల్కి పెట్టడం, నాకు తెలిసిన వాళ్ళంటే నేను ఫాలో అయ్యే వాళ్ళు సేల్కి ఉందని చెప్పగానే వెళ్ళంగానే చూడంగానే అందరికీ నచ్చేయడం వెంటనే అయిపోయింది. అడ్వాన్స్ కూడా ఒక 2-3 రోజుల్లో ఇచ్చేసాము. అట్లా అయిపోయింది. నాకు అసలు తెలియనే తెలియలేదు, నాకేం అర్థం కాలేదు. అలాగే అనిపించింది. నాకు ఒక వాక్యం గుర్తొచ్చింది, మొదట ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని మీరు వెతకండి, అవన్నీ మీకు అనుగ్రహింపడతాయి అంటే నా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఒక్కసారి అడిగినందుకే అంతలాగా దేవుడు బాగా అనిపించింది నాకు అది. నేను నిజంగా దానికోసం ఎప్పుడు ఏడ్చుకుంటూ ప్రేయర్ ఎప్పుడు చేయలేదు. అది ఒక మిరాకిలే అనమాట. సో అది నేను కమర్షియల్ పర్పస్ అని చెప్పడానికి. నేను నెక్స్ట్ ఇంకొక రైతుని కలవడానికి వెళ్ళినప్పుడు 5 అంచెల విధానం నేను అప్పుడు కూడా లాంగ్ వీడియో చేస్తాను. నాకు తెలియదు అసలు, నేను నేర్చుకుంటున్నాను. వీటికి సంబంధించిన పాలేకర్ గారి విధానాలు విధానం అన్నీ గోవు మీదనే నడుస్తాయి. ఆవు ఉందా అని అడుగుతారు ఫస్ట్, ఎందుకంటే 99% ఆవు ఉంటేనే అది కొంచెం చేయగలం అనమాట. అంటే మిగతా బర్డెన్స్ తక్కువ అవుతాయి, మిగతా రసాయనాలకి మనం చేసే వాటికి పెట్టే ఖర్చు కూడా తగ్గిపోతుంది ఆవు ఉంటే అనమాట. సామెతలు 12వ అధ్యాయం ఒకసారి చదవండి, అందులో ఉంటుంది పశు సంపద పశువుల్ని వాత్సల్యంగా ప్రేమించి ఉన్న వాళ్ళు వ్యవసాయానికి సంబంధించిన వర్డ్స్ కూడా ఉంటాయి. బైబిల్లో కూడా మెన్షన్ చేసింది పశువులు ఇదిగా పెంచడం వలన అవి మన వ్యవసాయానికి ఉపయోగపడతాయని. సామెతలు అనుకుంటా 12వ అధ్యాయం ఒకసారి చూడండి. సామెతలు కాకపోతే కీర్తనలు అయినా ఒక్కసారి చూడండి. నాకు పెద్ద ఐడియా లేదు, ఎప్పుడో చదివాను కదా, అదే గుర్తుంది. అదండి. నేను ఇంకా ఇలా హెయిర్ నేను బయటకు వెళ్ళొస్తే నాకు చాలా హెడేక్గా ఉంటుంది, ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటాను. నాకు చిన్నప్పటి నుంచి చాలా హెడేక్ ఉంటుంది. హెడేక్ వచ్చిందంటే ఈ తలంతా తిమ్మిరైపోయి ఇక్కడ మొత్తం నరాలు మొత్తం వాచిపోతాయి అనమాట. ఇలా పట్టుకుంటే కూడా నరాలు కనిపించి తగిలేంతలా ఉంటాయి. ఎందుకంటే నా లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ అంత చండాలమైన సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదు.
అలాంటి అన్నీ దాటుకుని వచ్చేస్తానేమో. ఇప్పుడు నేను ఏది ఆలోచించను, అన్నీ దేవుడి మీద వదిలేస్తాను. ఏది ఎలా అయిపోతే అలా అయిపోతుందిలే, దేవుడికి తెలిసే అవుతాయి కదా, అన్నీ వదిలేస్తాను. ఇంకా నేను ఇక్కడ పెద్ద టెన్షన్ తీసుకోను. నాకు కానీ హెడేక్ మాత్రం లైట్గా ఉంటుంది ఎప్పుడు, ఒక 10% హెడేక్ ఎప్పుడూ ఉంటుంది. ఆ జరిగిన సిచ్యువేషన్స్ అలాంటి. ఇప్పుడు ఏంటి ఆ సిచ్యువేషన్స్ అంటే నేను చెప్పలేను. నాకు ఒక 6 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి, 6 ఇయర్స్ కన్నా 6 ఇయర్స్ 7 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి నాకు 19 ఏళ్ళు 20 ఏళ్ళు వచ్చే వరకు జరిగిన సిచ్యువేషన్స్ అలాంటివి అనమాట. నాకు ఏ రోజు నేను ప్రశాంతంగా తిని కంటి నిండా నిద్రపోయిన రోజులే లేవు అప్పుడు. కానీ ఇప్పుడు అదంతా రివర్స్ అయిపోయింది. అప్పుడు నేను ప్రార్థన చేసుకునేదాన్ని, అవన్నీ మారిపోయి ఇంకా నేనేం ఆలోచించకుండా ఇంత టెన్షన్స్ నాకు ఉండకుండా అందరూ ఎలా ఉంటున్నారో అంత పీస్ఫుల్గా నేను కూడా బైబిల్ చదువుకుని హ్యాపీగా ఉండే రోజులు నాకు రావాలని ఆ రోజులే ఇవండి. ఇప్పుడు ఈజీగా రాలేదు ఈ రోజులు ఏమి నాకు. అందరికీ చూడడానికి చాలా స్టైలిష్గా, పాష్గా, చాలా హ్యాపీగా కనిపిస్తాను. కానీ నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంటున్నాను. ఇప్పుడు హ్యాపీగా ఉండడానికి నేను ఎప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి ప్రేయర్ దేవునికే చేశాను. నిజంగా ఆయన ఇదితోనే ఇప్పుడు అప్పుడు ప్రేయర్ చేసిన డేస్ ఇప్పుడు నా లైఫ్లో ఇలా ఉండడం నేను అమ్మో నాకు షాక్ అనిపిస్తుంది, ఈ డేసా ఆ డేసా అని. నేను నా లైఫ్ని ఒక షార్ట్ ఫిలింలా కూడా తీయాలి. నేను ఒక సైడ్కి సక్సెస్ అయిపోయి ఒక సైడ్కి వచ్చేసిన తర్వాత దేవుల్లో షార్ట్ ఫిలిం చేయాలని మాత్రం నాకు కంప్లీట్గా ఉంటుంది. నేను ఫస్ట్ వెళ్ళే చర్చ్కి అన్నీ తెలిసిన వాళ్ళు అంట, ఆ చర్చ్ వాళ్ళు చెప్పారు నాకు, నీ లైఫ్ స్టోరీని, నీ టెస్ట్ మనీని ఇంకా మేము మా చర్చిలో యంగ్స్టర్స్కి, యూత్కి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ చెప్పి మోటివేట్ చేస్తామని అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తను ఎక్కడ అంతలా ఉన్నా సరే ఎప్పుడు దేవునిలో వదిలిపెట్టకుండా అలా ఉండింది, ఇప్పుడు ఇలా ఉండింది అని. కుదిరితే చూస్తానండి. వాళ్ళు చర్చికి రమ్మని అక్కడ నా టెస్ట్ మనీ చెప్పమని అడుగుతున్నారు. టెస్ట్ మనీ అడుగుతున్న వాళ్ళకి కూడా ఇదే అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఇలా చెప్పలేకపోతున్నాను టెస్ట్ మనీ. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ చర్చిలో చెప్తున్నప్పుడు ఖచ్చితంగా లాంగ్ వీడియో చేసి నేను పెడతాను. నాకు టైం లేక నేను వెళ్ళట్లేదు, ఊరు కదా దూరము, పిల్లల స్కూళ్ళు, హస్బెండ్ అన్నీ ఉంటారు కాబట్టి ఇదనమాట. అదండి సేవ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. సో అది అందుకనే హెడేక్ వల్ల నేను బయటకు వెళ్ళినప్పుడు పోనీ వేసుకుంటాను, కానీ పెద్ద పెద్ద గట్టి గట్టి జల్లు ఇలా లాగి పెట్టేవి అట్లా ఏమి ఉండదు. ఇంట్లో ఉంటే కూడా మ్యాక్సిమం చిన్నది ఏదైనా ఇలా పెట్టేసి వదిలేస్తాను, కానీ మ్యాక్సిమం నా హెయిర్ని వదిలేస్తాను. ఎందుకంటే నా హెడేక్ అంత హెడేక్ ఉంటుంది. ఇలా ఉన్నా సరే ఒక 10% హెడేక్ నాకు ఇంకా లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. అది ఇంకా కంటిన్యూ అయిపోయినట్టుంది అప్పటి నుంచి. ఇంత లాంగ్ వీడియో చేశాను, మీకు బోర్ కొట్టిందేమో, సో సారీ. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఫుల్ వీడియో చేస్తాను. అంతవరకు ఇప్పుడు వరకు చూస్తాను. మీ అందరికీ చాలా చాలా thanks, చాలా thanks.